అండి. ఈరోజు LakshmiParvathi సాక్షి టీవీలో కూర్చొని chandrababu naidu గారిని ఉద్దేశించి యథావిధిగా ఎప్పుడు ఏడ్చే ఏడిపే, కొత్తగా ఏడ్చేది ఏం కాదు, ఎప్పుడు ఏడ్చే ఏడిపే. chandrababu naidu గారు అవినీతిపరుడు, జగన్మోహన్ రెడ్డి మగాడు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన మగాడిలా చేసాడంట. మేమేం కాదన్నా జగన్మోహన్ రెడ్డిని ఎవ్వరూ కూడా ఏ తెలుగుదేశం నాయకుడైనా కార్యకర్త అయినా జగన్మోహన్ రెడ్డి మగాడు కాదు మాడగాడు అని మాట్లాడిన ఒక్క వీడియో చూపించు. ఎవరు మాట్లాడలేదు కదా. మరి మాట్లాడితే ఎందుకు నువ్వు అదే సాక్షిలో కూర్చొని జగన్మోహన్ రెడ్డి మగాడిలా పరిపాలించాడు, మగాడిలా పరిపాలించాడు, జగన్మోహన్ రెడ్డి మగాడు కాదని చెప్పిన ఎవడన్నాడో? మేమన్నా అన్నామా? అలాంటి ఆరోపణలు ఏమైనా మేము చేసామా? లేదు కదా. సరే, ఆ విషయం పక్కన పెడితే chandrababu naidu గారు అంటే గతంలో 2014 నుంచి 2019 వరకు కొన్ని లక్షల కోట్ల రూపాయలు దోచేసాడని చెప్పేసి మళ్ళీ అదే ఏడుపు. మరి 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు కదా, మరి ఏం పీకేడు అంటే దానికి సమాధానాలు ఉండవు. పోనీ అది పక్కన పెట్టి chandrababu naidu గారు అవినీతి పరుడు అని చెప్పేసి మాట్లాడుతున్నాం. అనేక సందర్భాల్లో నువ్వే కోర్టులో పిటిషన్లు వేసావు, హైకోర్టులో వేసావు, సుప్రీంకోర్టులో వేసావు. కోర్టు ఎంత పన గడ్డెట్టింది నీ ముఖానికి? నీ బొత్తికర్లో సిగ్గు సెరవ ఉందా? వేసిన పిటిషన్ ఎన్నిసార్లు వేస్తావు అసలు? దీనికి తగిన ఆధారాలు లేవని చెప్పేసి అని అడిగితే మళ్ళీ అవే పిటిషన్ నువ్వే వెనక్కి తీసుకున్నావు, అవే పిటిషన్లు నువ్వు విత్డ్రా చేసుకున్నావు కదా. మరి నువ్వు మనిషివా పశువా? మళ్ళీ అదే సాక్షిలో కూర్చొని అవే ఆరోపణలు చేయడానికి నీకు అసలు సిగ్గు అనిపించట్లేదా? ఇంకొక మాట మాట్లాడుతుంది, chandrababu naidu గారు గతంలో దిగిపోయినట్టుకి ఖజానాలో 100 కోట్ల రూపాయలు ఉంచాడు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏకంగా 7,000 కోట్ల రూపాయలు పెట్టి వెళ్ళాడు, నువ్వు పరిపాలించుకో నాయనా అని చెప్పేసి అని. జగన్మోహన్ రెడ్డి ఆస్తులను అమ్మి తెచ్చి పెట్టాడు అందులోని. నీకు ఆ మాత్రం బుర్రలేదా? ఏం మాట్లాడతారు మీరు? మాట్లాడితే వ్యక్తిగత విమర్శలా? మాట్లాడితే 10 లక్షల కోట్ల రూపాయల అప్పు, 14 లక్షల కోట్ల రూపాయల అప్పు అన్నారు కదా, మరి ఎందుకు సంక్షేమ పథకాలు అమలు చేయలేకపోతున్నారంటే ముందు ఈ 10 లక్షల కోట్ల రూపాయలు ఎందుకు అప్పు చేశాడో చెప్పండి. అవి కూడా ఇంకా కొన్నే, ఇంకా పెండింగ్ బిల్లులతో సహా లెక్కేసుకుంటే 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు వచ్చేసింది అక్కడికి. గతంలో chandrababu naidu గారు దిగిపోయే నాటికి రాష్ట్ర అప్పు దాదాపు 3 లక్షల కోట్ల రూపాయలు అని చెప్పేసి అనేక సందర్భాల్లో మీరే చెప్పారు. స్వయానా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. నిన్న మొన్నటి దాకా 4 లక్షల కోట్ల రూపాయల అప్పు రాష్ట్ర అప్పు కేంద్రం చెప్పిందని ఏడిసారు మనోళ్ళే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు వచ్చి? రాష్ట్ర అప్పు 7 లక్షల కోట్లు అని చెప్తాడా? చేసింది 14 లక్షలా? అసెంబ్లీలో ఏం చెప్పారు chandrababu naidu గారు? ప్రస్తుతానికి బయటకు వచ్చింది ఇగో ఎంత, ఇంకా పెండింగ్ బిల్లులు ఉన్నాయి, ఇంకా కార్పొరేషన్ల ద్వారాగా ఎంత అప్పు చేసాడు ఇంకా తెలియలేదు, వాటిని కూడా మేము బయటికి తీసుకొస్తున్నాము, బయటికి తీసుకొచ్చిన తర్వాత క్లారిటీగా రాష్ట్ర అప్పు ఎంత ఉందనేది ఒక క్లారిటీ వచ్చిందని చెప్పని ఆయన చెప్పాడు కదా. మీరు పంచింది ఎంత? 2,70,000 కోట్ల. తినేసింది ఎంత?
దగ్గర దగ్గర మీరు తినేసిందే దాదాపు ఒక 7 లక్షల కోట్ల రూపాయలు తినేశారు. దానికి సమాధానం చెప్పమంటే దానికి సమాధానం చెప్పదు, కానీ పెద్ద పెద్ద ముద్ర మాటలు పెద్ద ముత్తైదులో వచ్చేస్తుంది ప్రతిదానికి. వచ్చి సాక్షి ఒకటి ఉంది, మనం ఏం చెప్పినా కానీ చెల్లుబాటు అయిపోద్ది. ఆ కొమ్ములేని ఒకడు లక్ష్మీపార్వతిని చూసి సిగ్గుపడిపోతున్నాడు, మాకు అదేం ఎదురు అర్థం కావట్లా. ఆవిడ మాట్లాడుతుంటే ఆవిడ చూసి సిగ్గుపడిపోతున్నాడు, లక్ష్మీపార్వతిని చూసి సిగ్గుపడిపోతున్నాడు. పోనీ అక్కడైనా సిగ్గుపడిపోయి మాట్లాడుతుందా అంటే అది కూడా లేదు. chandrababu naidu గారిని తిడుతుంది, దానికి కూడా మెలుగులు తిరిగిపోతున్నాడు. దాన్ని చూస్తాను, లక్ష్మీపార్వతిని చూస్తే మెలుగులు తిరిగిపోతున్నాడు. మరి అదేం పోయేకాలం మాకు అర్థం కావట్లా. అబ్బే మీరు జర్నలిస్టులు గానో మీరు మేధావులు గానో చలామణి అయిపోతున్నారు కానీ అబ్బాయి, అదే వేరే రాష్ట్రంలో అయితే మిమ్మల్ని చెప్పులతో కొట్టేద్దరు. ఇప్పుడు చేసిన ఆరోపణే దీన్ని బతికెట్టుకొని ఇప్పటి నుంచి కాదు, 96, 97 నుంచి చేసే ఆరోపణలు ఇవన్నీ కూడా, 1996 నుంచి చేసే ఆరోపణలు ఇవన్నీ కూడా ఏ రోజైనా సరే నిరూపించగలిగావా chandrababu naidu గారికి అవినీతి పరుడు, నువ్వు చెప్తా కదా మాట్లాడితే లక్షల కోట్ల రూపాయలు దోచేసుకున్నాడు అని చెప్పేసి అని. అనేక సందర్భాల్లో పిటిషన్లు నువ్వు కూడా వేసావు కదా, కోర్టులో కేసులు వేసావు కదా, తేలిందా? మరి తేలలేనప్పుడు మూసుకొని ఉండాలి. మన వల్ల కాలేదులే, మనం తేల్చలేకపోయాము. నువ్వనే కాదు, రాజశేఖర రెడ్డి వేసాడు, విజయం వేసింది, ఏమయ్యింది? ఏమైనా తేలిందా? సిటింగ్ నేల మీద ఇంటికి పీకలేకపోయారు ఆరోపణ తప్పితే. అక్కడ దాకా వద్దే. 2014లో, 2014 నుంచి 19 మధ్యలో, 2019 ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి పుస్తకం వేయించాడు, 6 లక్షల కోట్ల రూపాయలు chandrababu naidu గారు అవినీతి చేశారని చెప్పేసాను. ఒకటి కాదు, రెండు కాదు, 6 లక్షల కోట్ల రూపాయలు. మరి అధికారంలో ఉండి నువ్వేం తేల్చావా అంటే ఏమీ తేల్చలేకపోయాడు. 10 పైసలు అవినీతి నిరూపించలేకపోయాడు. చివరిలో ఏదో రకంగా chandrababu naidu గారిని అరెస్ట్ చేసి లోపల వేయకపోతే మనం చేసే ఆరోపణలకు విలువ ఉండదు, జనాలు మమ్మల్ని నిరుపాపలుగానే చూస్తారు. ఇప్పుడైనా సరే ఏదో ఒక దొంగ కేసు పెట్టి అరెస్ట్ చేయాలని చెప్పి స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పేసాను, స్కిల్ కేసు అని చెప్పాను ఒకటి తీసుకొచ్చాడు. ఒకడు 370 కోట్లు అంటాడు, ఒకడు 30 కోట్లు అంటాడు, ఒకడు 3000 కోట్లు అంటాడు, ఒకడు 4000 కోట్ల రూపాయలు అంటాడు. లాస్ట్ మీరు తెలియంది ఏంటంటే రిపోర్ట్లో ఇచ్చింది ఏంటంటే ఎలక్ట్రల్ బాండ్ల ద్వారాగా పార్టీ ఆఫీస్కి వచ్చిన డబ్బులు దానిపైన విచారణ జరుపుతున్నాం అంటారు. తలకే తొక్కైనా సంబంధం ఉందా? జగన్మోహన్ రెడ్డి నీతివంతుడా, నిజాయితీపరుడా? సిగ్గనిపించట్లేదు. మరి 16 నెలలు జైలు చెప్పకూడదన్న వ్యక్తి ఎవడు? ఎందుకున్నాడు జగన్మోహన్ రెడ్డి? ప్రజల కోసం పోరాటం చేస్తున్నాడా? వ్యక్తిగత తన కేసులకు సంబంధించి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల సొమ్ము దోచేసాడని అభియోగాలపైన దోచేసాడు కాబట్టి జైల్లో ఉన్నాడు. ఊరికనే పెట్ల 43,000 కోట్ల రూపాయల ఆస్తులు జప్తు చేసింది ఈడీ. అంటే దాని అర్థం ఏంటి? తినేసాడని, ఈ పన్నోడు తినేసాడనే.
ఇవాళ కూడా కేసులు ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు అనుకుంటున్నావు? ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు డిశ్చార్జ్ పిటిషన్లు వేసుకుంటూ పోతున్నారు. అవి ఇప్పట్లో తేలే వ్యవహారాలు కూడా కాదు. నువ్వు ఇక్కడ సాక్షిలో కూర్చొని శుభ్రంగా పచ్చ రోడ్డు కట్టుకొని వచ్చేయాలా, పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడి ఎప్పుడు ఏడిచి ఏడిపోయి నువ్వు చెప్తూ ఉంటే సిగ్గుపడిపోవాలి. అదో ఇద్దరు మాకు చిలక గోరింకలాగా ఉన్నారు ఇద్దరు, చక్కగా చూడ చక్కగా ఉన్నారు. ఇక నేను ఈ పోరంబోకు మాటలు మానేయండి, ఈ బుర్రతొక్క విశ్లేషణ చేయమాకండి, వాస్తవాలు చెప్పే ప్రయత్నం చెయ్యి. మాట్లాడితే ఎందుకు పని చేయట్లేదు, ఎందుకు పని చేయట్లేదు, అలా పనిచేసి 10 లక్షల కోట్ల రూపాయలు చేశారు అప్పు మీ హయాంలో, కేవలం మీ హయాంలోనే 10 లక్షల కోట్ల రూపాయలు చేశారు. గత ప్రభుత్వాలు చేసింది పక్కన పెట్టేస్తే మీ హయాంలో దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఇలా పనిచేయడం వల్లనే చేశారు. ఆదాయంపై దృష్టి పెట్టలా, పరిశ్రమలపై దృష్టి పెట్టలా, యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిద్దామనే ఆలోచన లేదు. అప్పు చేయాలా పని చేయాలా, అప్పు చేయాలా పని చేయాలి, అదే గొప్ప ఘనకార్యాలు మళ్ళీ వాళ్ళు సాక్షి ఛానల్లో కూర్చొని డబ్బా కొట్టుకోవాలా? అది కూడా బతికేనా? ఇప్పుడు ఊళ్ళో ఒక పెద్ద మనిషి ఉంటాడు, ఎవరో ఒకడు, ఏదో కుటుంబం ఉంటుంది, ఉన్న ఆస్తులు అమ్ముకొని బతికారనుకో గొప్ప వాళ్ళు అంటారు, తిడతారా? అప్పు చేసి పప్పుకూళ్ళగా అప్పు తెచ్చుకోవడం విలాసాలు అనిపించడానికి ఏమంటారు? అదేం బతుకురా, ఉన్నదాన్ని తెచ్చుకుంటున్నా దిక్కుమాల వాళ్ళారా? సంపాదించడం నేర్చుకోవాలి, ఉన్న ఆస్తులు నిలబెట్టుకోగలగాలి. లేదు నీకు ఆస్తులు లేకపోతే కూడబెట్టుకునే ప్రయత్నం అన్నా చేయాలి. జనరల్గా మాట్లాడుకునే మాటలే కదా ఇవి, ఎవరైనా అవే మాట్లాడుకుంటారు. ఇప్పుడు 10 ఎకరాల పొలం ఉందని అనుకో, నాకు సంవత్సరానికి ఒక ఎకరం కాడికి అమ్ముకుంటూ వస్తాను అనుకో, నన్ను గొప్ప ఇదిగా చూస్తారంటే జనం అంతా కూడా మొగం తుప్పుకుని ఉమ్మేస్తారు. ఇటు బాబుడికి 10 ఎకరాల పొలం ఇచ్చి బోకేదవా 10 ఎల్లలు అమ్మేసేటరా, వీడితో ఒక బతుక అని చెప్పేసి ముఖం తుప్పుకుని ఉమ్మేస్తారు. ఎందుకు? కూర్చొని తినేస్తున్నాను కాబట్టి. కూర్చొని తింటే కొండలన్నా కరిగిపోతాయి. సంపాదన ఉండాలి ఇక్కడ, ఆదాయం ఉండాలి ఇక్కడ, సంపాదించుకునే మార్గాలు ఉండాలి మనకి. ముఖ్యమంత్రి హోదాలో ఉండి చేయాల్సిన పని అది. అంటే ముఖ్యమంత్రి, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే ఇంటికి పెద్దలు అంటాడు కదా. రాష్ట్రంలో ఉన్న యువత అందరికీ కూడా ఉపాధి కల్పించాల్సిన బాధ్యత కూడా ముఖ్యమంత్రి పైనే ఉంటుంది.